నల్గొండ మున్సిపల్ కమిషనర్ గత 3 నెలలుగా తనను అన్ని విధాలుగా వేధింపులకు గురి చేస్తూ నానా ఇబ్బందులు పెడుతున్నాడని municipal junior assistant Nahimuddin Nalgonda press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తాను గత 35 సంవత్సరాలుగా మున్సిపాలిటీలో విధులు నిర్వహిస్తున్నానని, మున్సిపల్ కమిషనర్ తనని కావాలని వేధింపులకు గురి చేస్తూ తన ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అది వరంగల్లో గ్రేడ్ 1 ఆఫీసర్. కానీ నా దురదృష్టవశాత్తు నేను ఇక్కడనే ఉన్నా. నాకు కోర్టులో నేను గెలిచిన అడిషనల్ అడ్వకేట్ జనరల్కు నా ఒపీనియన్ పంపమంటే వెంటబడి పంపించుకున్నా. ఆ కాపీ తీయడానికి నాకు 3 నెలల నుంచి ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటున్నాడు. ఇక ఈ కమిషనర్ గారు కొంత అనుచర గణముంది ఆయనకు. ఒకటే పని, ఉదయం డెత్, బర్త్లు, మోటేషన్స్, అసెస్మెంట్లు, దీనికి సాయంత్రం అప్రూవల్ ఇవ్వాలి. ఆ నలుగురు అవుట్సోర్సింగ్ శానిటేషన్ వర్కర్లు పెట్టుకొని వాళ్ళ కాడ పైసలు తీసుకొని సాయంత్రం అంతా కలెక్షన్ చేసుకోవాలి. ఇక అసెస్మెంటు ఇక ఇంటికి కొలతలకు పోతే ఇక ఆయనకి 5 లక్షలు అయితే ఎన్ని లక్షలు ఇస్తాను, ఓ 3-4 లక్షలు ఇస్తే 1 లక్ష రసీదు ఇచ్చి 3 లక్షలు వేసుకోవడం, ఇది అలా కాలకృత్యం ఆయన. ఇక ఆయన ఇష్టానుసారం ఆయనకి ఎవరు వస్తే ఎవరు 5,000 ఎవరు 10,000 వస్తే ఆయనకి ఆడు లేబర్ చూడడు, ఆడు ఏం పని చేస్తుండు చూడడు, సీట్లు కూర్చోబెడతాడు, కూర్చోబెట్టి అది చేస్తాడు. మొత్తం దాదాపు 25 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు వివిధ శాఖల్లో పేరుకుపోయినాయి. ఒక ఆమె 15 సంవత్సరాల నుంచి చేస్తుంది, ఒక ఆమె 15 సంవత్సరాలు, ఇట్లా చెప్పుకోతా పోతే చాలా ఉంది. నాకు ఇబ్బంది ఏమైందంటే నేను 30 సంవత్సరాల నుంచి చేస్తున్నా, నా కళ్ళు కనిపించవు, నాకు నా హెల్త్ మంచిగా ఉండదు, నాకు నడవనికి సరిగ్గా రాదు. ప్రాబ్లం వల్ల నాకు ఏదో ఒకటి నువ్వు నచ్చినది ఏదేమంటే నాకు తీసుకుపోయి ఆ హ్యాండ్ బోరు, పవర్ బోర్లు అవి లేపేయగల నా డ్యూటీ వస్తుంది. వేసి ఈయన వచ్చిండా లేదా వాంటెడ్లీ నా మీద ఫోకస్, ఈయన వచ్చిండా లేదా, రాకుంటే నేను ఓపెన్గా అయితే లేదు, ఓపెన్గా ఆబ్సెంట్ చేస్తుండే. నాకు 1.5 ఇయర్ నుంచి ఇట్లనే చదువుతుంది, ఇట్లనే సదాయించుకుంటూ పోతుంది. ఏదో చిన్న విషయం మీద అది వస్తే ఈయన పెద్ద ఇష్యూ తీసుకొని దానికి అది చేస్తుంది. ఈ పరిస్థితి ఇది. ఇక మున్సిపాలిటీ ఇక దాదాపు 11:30 12 దాకా నీకు ఎవరు దొరకనే దొరకరు, ఎవరు పోతే కూడా దొరకరు, ఎవరు ఉండరు. అలా ఇష్టానుసారం వస్తారు, ఇష్టానుసారం పోతారు.
ఈ లంచగొండితనం ఈ రెవెన్యూలో ఎక్కువ నడుస్తుంది, బర్త్ అండ్ డెత్లో ఎక్కువ నడుస్తుంది. ఈ రెండు సెక్షన్లు విచ్చలు విడితనంగా సాయంత్రం అయితే ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి 2 కార్లు ఉండేవి. మనకు వెహికల్ సరిగ్గా గట్టిగా లేదు మన బండి, రెండు రెండు ఒక అవుట్సోర్సింగ్ ఆయనకు ఒక కారు ఉంటుంది, ఒక అవుట్సోర్సింగ్ 2 కార్లు ఉంటాయి. ఉదయం ఒక బండి తీసుకొస్తాడు, సాయంత్రం ఒక బండి తీసుకొస్తాడు. ఇలా పరిస్థితి ఇట్లా చేసిండు. దరిద్ర మున్సిపాలిటీ మొత్తం దరిద్రానికి చేసిండు. తనకు ఎవరు పైసలు ఇస్తే ఆయన మంచోడు, పైసలు చేయలేదంటే దగ్గర రానియాడు. ఇట్లా ప్రతి విషయంలో ఆ చెప్పని మన అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కు పిఆర్సీ ఏరియాస్ ఇచ్చినాం. పిఆర్సీ ఏరియాస్ ఎంత? 34,000 ఒక్కొక్కనికి. అయితే 7 నెలలు 9 నెలలు ఏమి రావాలి ఒక్కొక్కనికి దాదాపు 30 నుంచి 40 వేలు దాకా. అయితే దాంట్లో 1,90,00,000, దాంట్లో 40 లక్షలు పంచిండు, 1,50,00,000 ఖతం చేసిండు. నేను అక్కడ విజిలెన్స్కి ఇచ్చిన, కలెక్టర్ గారికి ఇచ్చిన, అందరికి ఇచ్చిన, కానీ దానికి మీద ఏమి యాక్షన్ లేదు. ఇప్పటిదాకా ఒక నయా పైసా యాక్షన్ లేదు. ఏ లెటర్ వస్తే కూడా మన పనికి వచ్చే లెటర్ ఉంటే అది పనికిరాని లెటర్ దాచిపెడుతుంటారు, పనికి రాదు. ఈ పరిస్థితి ఉంటే మీరు కూడా ఒక కన్ను ఉంచాలి, మున్సిపాలిటీ మీద ఒక కన్ను వేసుకోవాలి. పైసలు వచ్చే జగా వస్తే పోయి ఆడిస్తే తీసుకోవాలి, మనం మన పని మనం చేసుకోవాలి. ఇట్లా దరిద్రం దాపరించింది. ఇప్పుడు కమిషనరు వాంటెడ్లీగా కావాలని ఉద్దేశపూర్వకంగా నన్ను ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు ఒక వర్కరు సొసైటీ చేస్తూ అటెంప్ట్ చేసుకుండు. అచ్చా, ఇంకోటి వర్కర్లకు కూడా ఒక 2-3 రోజులు రాకుంటే వారి స్థానంలో ఇంకో రీప్లేస్ 2 లక్షలు తీసుకోవాలి, పెట్టాలి. అట్లా ఎన్నో ఉన్నాయి. ఈ నెల జీతం ఫుల్ ప్రజెంట్. అట్లా సగం మంది అంటే శాలరీ చేస్తే ఒక 75% అయినా శాలరీ చేయాలి. 100% శాలరీ ఉంది. మాకెవరు పీకేటోళ్ళు ఉన్నారని అదే. కానీ కమిషనర్ అయితే వాంటెడ్లీగా నా 1.5 ఇయర్ నుంచి వాంటెడ్లీగా నాకు వెంటాడుతుండు. ప్రతి విషయంలో, చిన్న విషయంలో కూడా నాకు పిలిచి పిలవడం, పిలిచి అడగడము, లేకుంటే ఏదో ఒకటి చేయము. అటెండెన్స్ రిజిస్టర్లో నేను వచ్చిన నా చెక్కు కలెక్టరేట్లో ఆగింది. ఆగిన తర్వాత కూడా ఆయన ఆబ్సెంట్ వేస్తున్నాడు.
ఆబ్సెంట్ చేసిండు. ఆగిన తర్వాత కూడా నేను పోయి చేసుకుంటే నా పైన నేను చేసుకుంటే అది చేసిండు. ప్రతి ఒక్క విషయంలో అవినీతి, టాప్ టు బాటమ్. ఒక చిన్న వర్కర్ కాడ నుంచి ఒక మామూలు ఆడు 1,50,00,000 మిసాపరేషన్ చేస్తే ఆయనకి ఒక నోటీస్ ఇవ్వలే, ఆ పూర్గానికి ఉద్యోగం నుంచి తీయలే. ఆడు మంచి దేవరకొండ నుంచి 9:30 10:30 వస్తుండు, కూర్చుంటుడు. ఆడు ఈ పెన్షన్లు అన్నీ కొట్టుకుంటుండు, సాయంత్రం అయితే మూట కట్టుకుంటూ వెళ్ళిపోతుండు సార్. ఆడు మన ఎవరు ఆ కవి అనే కాంట్రాక్టర్కి ఒక నోటీస్ ఇవ్వలే ఎప్పుడన్నా, నువ్వు ఇట్లా ఎందుకు చేసినావురా బాయ్, ఇట్లా అదైందని. ఇట్లా బ్యాంకు వాళ్ళు కూడా కుమ్ముకైనారు. ఇప్పుడు నా పేరు నయీముద్దీన్, నా పేరు మీద నా అకౌంట్ ఉండాలి, నా పేరే నా అకౌంట్లో పడాలి. నా పేరులా కాకుండా మళ్ళీ ఆ పేరు మీద తీసుకుని ఆన్ పైసలు ఎట్లా ఇస్తారు? ఈ బ్యాంకు వాళ్ళు కూడా కుమ్ముకైనారు ఇలా. అట్లా అదండి. ఇది ఒకటి. ఇదైతే అవుట్సోర్సింగ్ ఉన్నది, ఆయనకి యూనివర్సిటీ అంటే గవర్నమెంట్ కోళ్ళు ఆయన బదులు మంచి చేస్తారా? ఆడు పిహెచ్ వర్కరు ఆడు ఆయన అయ్యే బదులు ఆడు చేస్తారా? అన్నీ లావాదేవీలు, అన్నీ పైసలు దెంగే. ఇది ఎట్లా దెంగాలి, ఎట్లా ఆదానికి మించిన ఆస్తి సంపాదించుకున్నాడు. ఫుల్ కుమ్మి పారేసిండు. ఇక సార్ ఇక ప్రయత్నం చేసుకుంటాడు. ఇక ఈ ప్రెస్ మీట్ అయినాక ఏమవుతుంది కానీ అది చేసుకుంటాడు. ఇక అరే రే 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 ఎక్కడ పోయి ఇక్కడ లేకుండా అక్కడ, అక్కడ లేకుండా. అచ్చా ఇంకోటి, ప్రత్యేకంగా 11 మంది మేము లార్జ్ గ్రేడ్ ఎంప్లాయీ ఉన్నాం, 11 మందిదే తీసిండు. వీళ్ళకి అటెండెన్స్ అంటే వాళ్ళు ఆడేయాలి ఆడేయాలి ఈడియాలని తీసిండు. మరి మిగతా వాళ్ళు అవుట్సోర్సింగ్ వాళ్ళు ఇప్పుడు సెక్షన్లో చేస్తారు అవుట్సోర్సింగ్ వాళ్ళు. ఆ సెక్షన్లో అవుట్సోర్సింగ్ చేసి వాళ్ళ అటెండెన్స్ ఎవరు ఇవ్వాలి? ఆడు ఇబ్రాహిం బాబు ఆయనకి అవుట్సోర్సింగ్ చేస్తాడు, ఆయనకి అటెండెన్సే లేదు, ఆయనకి అటెండెన్సే ఎవరు ఇవ్వరు, డైరెక్ట్ జీతం చేస్తారు ఆయనకి. ఏంది ఇది అన్ని అంటే ఇలా నడుస్తుందా? మరి నడవదా? మేము ఉండలే కదా. వీళ్ళదే నడుస్తుంది, చెక్కుల కాడ వీళ్ళదే నడుస్తుంది, పేమెంట్ల కాడ వీళ్ళదే నడుస్తుంది, అన్నీ వీళ్ళదే నడుస్తుందా? మాకు నడవదా? అరే సంవత్సరం నుంచి పోయి నరకం అనుభవిస్తున్నా. ఇక ఏంటంటే పెద్ద మనిషి, నాకు పెద్ద బాబులు ఉన్నారు, నేను సొసైటీ అటెంప్ట్ చేస్తే అది పిరికి తనం, అది నేను అట్లా నేను కాపాడుకుంటూ వచ్చిన. ప్రతి విషయంలో నా విషయం అంటే ఫస్ట్ ఇన్వాల్వ్ అవుతాడు, వేరే విషయం వేరే అది.
అది కావాలి. ఆ తర్వాత అసెస్మెంట్ ఆస్తి పన్ను మదింపు దాని మీద కావాలి. ఈ ప్రతి విషయంలో మీరు కవర్ చేయాలి. ఎవరు గాలికి పోయేటోడు ఆడు ఎవరు అసలు అలా తీసుకుంటారు. ఆయన కంప్యూటర్ రాదు, ఆయన కంప్యూటర్ నాలెడ్జ్ లేదు దానికి. ఆయన తీసుకొచ్చి కంప్యూటర్ కూర్చోబెడతారు. ఆడు పొద్దు సాయంత్రం వరకు మంచి మంచి చేసుకొని జేబులు నింపుకొని పోతాడు ఆడు. అలా ఒక్క ఎలిజిబుల్ క్యాండిడేట్ లేదు, అన్ఫిట్, మొత్తం అన్ఫిట్. అలా తీసుకొచ్చి కంప్యూటర్ ఆపరేటరు, వాళ్ళకి తీసుకొచ్చి అది ఇది. అచ్చా, ఒక డ్రైవర్, ఆటో డ్రైవరు ముకిరాల కర్ణ అనేటి డ్రైవరు. ఇప్పుడు తీసుకొచ్చిన రెడ్డి ఆయన ఇన్వాల్వ్మెంట్ ఇంజనీర్, ఆయనకి ఈయనకు సంబంధం ఉండదు. ఇన్వాల్వ్మెంట్ ఇంజనీర్ అంటే బీటెక్, ఈ డ్రైవర్కి ఆయనకు సంబంధమా? ఈ 20,000 జీతగానికి ఆ 30,000 జీతగానికి కలుపుతాడా? 20,000 జీతగాడు ఈడు, ఆడు 30,000 జీతగాడు. ఆడు ఎక్కడి నుంచి అపాయింట్ కావాలి? సిడిఎంఏ నుంచి అపాయింట్ కావాలి. ఆర్ఓసి, ఉస్మానియా ఆర్ఓసి నుంచి అపాయింట్ కావాలి ఆ ఎన్వైర్న్మెంట్ ఇంజనీర్ అని. ఆయన పని పొద్దున్న లేస్తే ఎన్ని మెట్రిక్ టన్నులు, ఎన్ని అది ఎన్ని అది చూడాలి. ఇది తీసుకొచ్చి డ్రైవర్ పోస్ట్లో పెడతాడట. ఇంకోటి, ఆడు యాదవ్ రెడ్డి అని బైపాస్ రోడ్ మీద పెద్ద యాక్సిడెంట్ చేసిండు, రాంగ్ రూట్ పోయి చేస్తే 4 లక్షల బండి ఖరాబ్ అయింది. ముగ్గురు ఆడోస్ వస్తుండే, దానికి ఆమె అతని కోడలు తీసుకొచ్చి టౌన్ ప్లానింగ్లో పెట్టినారు. పరీక్ష తీసుకున్నాను, టౌన్ ప్లానింగ్ పెట్టి ఏమో రాతపూర్వకం తీసుకున్నా, ఏం లేదు, దొడ్డి అది ఇంతే కట్టాలే ఖతం, అదే పెద్దగా అవుతారు. ఇది ఎక్కడ ఇట్లనే అన్ని శాఖలు, ఇట్లనే అన్ని ఇట్లనే శాఖలు ఇటు. అచ్చా, ఇంకోటి అవుట్ సోర్సింగ్ ఆడు మోలు చేసాడు. ఆ నల్గొండ ప్రాపర్టీ ఒప్పచెప్పిండు, నల్గొండ ప్రాపర్టీ ఒప్పచెప్పిండు. నల్గొండ ప్రాపర్టీ అంటే మీ పాత ప్రెస్ క్లబ్, మీ షాపింగ్ ఉన్నాయి కదా, రిజిస్ట్రేషన్ ఆఫీసు, ప్రకాశం బజారు, అన్ని ప్రాపర్టీ ఒప్పచెప్పిండు. ఆడు మంచి కుమ్ముకొని పోతున్నాడు. ఒక రసీదు కట్ చేసినట్టే 2,000. మన ఏమైంది, మన వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసినారు కదా, ఒక్కొక్కరి కాడ 50,000 అంట. 50,000 అంటే ఇంకో 10 లక్షలు వచ్చింది అంట. 100 మడిగలు చేసినారు. అదొకటి. ఇంకో అవుట్ సోర్సింగ్ ఉంటాడు ఆడు మస్కూరి చల్లపల్లి, అది ఆనికో మిషన్ ఇచ్చి ఆంతో వసూలు చేపిస్తున్నాడు. 5 కోట్ల స్కామ్ ఉండే, ఆ 3-4 కోట్ల స్కామ్ ఉండే, ఆ 3-4 కోట్ల స్కామ్ కూడా ఆనకానే తాళం ఉంటుంది. ఆడు నీతోని నాతోని టైఅప్ అయ్యి చేస్తే ఏమవుతుంది చెప్పండి బ్రదర్, మీరే చెప్పండి. టైఅప్ అయ్యి చేస్తే ఏమవుతుంది?
మీటింగ్ ఆడ అవుట్ సోర్సింగ్ అని మీటింగ్ అల్మారీ ఉంటుంది, మీటింగ్ బుక్ ఆనకాల ఉంటుంది. ఎట్లా కౌన్సిల్ డిజాల్వ్ అయినా ఎమ్మటే మీటింగ్ బుక్స్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, ఆనకాలనే ఉన్నాయి. నువ్వు పో, నువ్వు నేను మామూలు వ్యక్తి కాదు, పోయి నాకు ఒక సిఆర్ కాపీ కావాలంటే ఏమంటాడు చూడు. ఇంత దరిద్రం పోయి అంటే ఒక నమ్మకస్తుని నాగం చేస్తున్నావు.
మీ డిమాండ్ ఏంది? మీ డిమాండ్?
మా డిమాండ్ అంటే నాకు నేను 35 years.